మీద ఉన్నారనుకోవాలా? నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఆ, ఆయనకి విజ్ఞప్తి చేయడం, ఏం జరగబోతుంది అసలు ఈ కేసులో?
కేసు ఎప్పుడో తేలిపోయింది. ఇందులో శిక్ష మాత్రమే పడాలి, అది కోర్టు మాత్రమే తేల్చాలి. ఇందులో ఫర్దర్గా ఈ ఈ పాయింట్ ఉంది అని సిబిఐ చెప్పట్లేదు.
ఉమ్, ఉమ్,
బేసిక్గా మనం కోరుకున్నట్టు కేసు ఉండదు.
ఉమ్,
కేసుకు సంబంధించిన వివరాలు మాత్రమే అక్కడ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అమ్మాయి గతంలో కాంగ్రెస్ హయాంలో కదా జరిగింది, ఇబ్రహీంపట్నం దగ్గర అమ్మాయి చనిపోయినంది, ఇది తెనాలమ్మాయి చచ్చిపోవడం, తర్వాత ఆయేషా మీరా హత్య.
అవును. ఉమ్, ఆ, ఆ, అవును. ఉమ్, ఉమ్, అవును
అందులో వాళ్ళ తల్లికి ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటంటే కోనేరు రంగారావు గారి మనవడు హత్యకు పాల్పడ్డాడని.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని రకాల దర్యాప్తులు చేశారు, అతన్ని కూడా లై డిటెక్టర్ టెస్టులు అవి ఇవన్నీ చేశారు. కానీ అందులో ఏం తేలలేదు, అతను అక్కడ ఉన్నట్టు తేలలేదు, ఏమీ తేలలేదు. కానీ పత్రికల్లో వార్తల ఆధారంగా వాటి ఆధారంగా రకరకాలు జరిగినాయి.
ఉమ్, ఉమ్,
తర్వాత తెలుగుదేశం అధికారంలో కూడా వచ్చింది కదా, ఏమన్నా తేల్చారా బేసిక్గా?
అవును. ఉమ్, అవును.
ఫైనల్గా కేసు అట్లాగే ఉండిపోయింది. మధ్యలో ఒకరిని అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసిన వాళ్ళకి కూడా మళ్ళీ కోర్టు కొట్టేసేయడం, చివరికి బెయిల్ మీద రావడం, అతను అతను పెళ్లి చేసుకుని ఇప్పుడు కాపురము చేసుకుంటున్నాడు. ఫైనల్గా ఏం జరిగింది వ్యవస్థలో అంటే మనం కోరుకున్నట్టు కేసు లేదు అక్కడ. కేసు ఉన్నటువంటి దానికి అనుగుణంగా కథ నడిచింది ఇక్కడ.
ఉమ్, అవును.
ఇదైనా అంతే. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జరిగేది ఏంటి, ఎవరు మర్డర్ చేశారో వాళ్ళందరూ తేలిపోయారు.
ఉమ్, ఉమ్,
సిబిఐ వాళ్ళందరినీ అరెస్ట్ చేసింది, జైల్లో పెట్టింది.
ఉమ్, అవును.
ఇప్పుడు దానికి ఇంటెన్షన్ అంటే దాని వెనకాలన్న లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనేది నిరూపించాలని అది సిబిఐ రామ్ సింగ్ ప్రయత్నించాడు.
ఉమ్, అవునా? ఉమ్, ఉమ్,
కానీ ఆ మధ్యలో ఆగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది అందులో. ఇందులో గుర్తుపెట్టుకోవాలి, సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఆ ఆలోచన విధానాన్ని.
ఉమ్.